నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. కొవ్వూరు పురపాలక సాధారణ సమావేశానికి హాజరైన ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు. వర్షాకాలం నేపథ్యంలో ప్రజల ఆరోగ్యంపై దృష్టి సారించాలని, తాగునీటి సరఫరా, సమగ్ర పారిశుద్ధ్య నిర్వహణపై ప్రత్యేక శ్రద్ధ కనబర్చాలని ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. కొవ్వూరు పురపాలక సాధారణ సమావేశం చైర్పర్సన్ భావనా రత్నకుమారి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ఎక్స్ అఫీషియో హోదాలో ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు హాజరయ్యారు. అజెండాలో ప్రవేశపెట్టిన అంశాలపై కొద్దిపాటి చర్చ అనంతరం సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ సమావేశంలో వైస్ చైర్మన్ మన్నె పద్మ, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి వార్డులో కూడా లైటింగ్ గురించి మేజర్గా కంప్లైంట్ ఎమ్మెల్యే గారి నోటీసులో పెట్టి మేము కూడా చాలామంది మీరు కూడా పాల్గొన్న దాంట్లో కూడా మీరు కూడా చూశారు. అదేవిధంగా మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇమ్మన్నాం. ఎందుకంటే ప్రతి చోట్ల కూడా నెంబర్స్ కూడా నోట్ చేసుకుని చాలామంది వచ్చారు. మన ఏదైతే సచివాలయ అడ్మిన్లు అందరితో కూడా ఇన్ఫర్మేషన్ మీకు పాస్ చేయమని ప్రతి అడ్మిన్ కూడా ప్రజా సమస్యల మీద అదే కాకుండా వేకెంట్ సైట్స్ మీద విపరీతంగా చెత్త పెరిగిపోయి పాములు వచ్చేస్తున్నాయని కూడా విపరీతంగా ప్రతి ఒక్కరు కూడా కంప్లైంట్. ఆ వేకెంట్ సైట్స్ మీద మరి ఎంతవరకు తీసుకున్నారో, మరి నోటీస్ ఎంతవరకు ఇచ్చారో మరి ఆర్ఐ గారు మీరు అందరూ కూడా, ఎందుకంటే మీరు కూడా పాల్గొన్నారు కాబట్టి ఇప్పుడు దాకా ఎన్ని వరకు క్లియర్ చేశారు? దాదాపు 10 రోజులు 15 రోజులు అయింది. మీరు నోటీసులు ఇచ్చేసి కూర్చున్నారా లేకపోతే అసలు పని చేశారా? ఈ లైట్ల మీద కూడా ఏ చర్య తీసుకున్నారు? ఎందుకంటే లాస్ట్ కౌన్సిల్లోనే మరి మేడం గారు టేబుల్ ఎజెండా తీసుకొచ్చి చేయించడం జరిగింది. మరి ఇంకా టెండర్ దశలో చాలామంది కంప్లైంట్స్ ఇందిరమ్మ కాలనీలో అయితే కొన్ని లైట్లు వెలగట్లేదని మన వార్డు కౌన్సిలర్ గారు కూడా కంప్లైంట్ చేసింది.
మేము నడుస్తున్న వీధి కూడా వెలుగుతలేదండి బాబు, మా మామూలు నుంచి
పాములు ఎక్కువ వర్షాకాలం వల్ల పాములు కూడా విపరీతంగా పెరుగుతున్నాయి. ఈ వేకెంట్ సైట్లు ప్రతి ఒక్కడు కూడా అవన్నీ చెత్తతో వాటితో నిండిపోయి ప్రతి టౌన్లో ఎక్కడికి వెళ్ళినా ఇదే అబ్జెక్షన్.
ఏం చెప్తారు? 5 వారం.
మేజర్గా వచ్చింది మున్సిపాలిటీ మీద వచ్చిన కంప్లైంట్స్ ఏంటంటే లైటింగ్ ఒకటి, ఈ వేకెంట్ సైట్లో వీటి మీద గురించి దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నారో కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
చెప్తాను ఏంటంటే సైట్స్ కొనేసి ఓనర్స్ అందరూ కూడా బయటకు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయినప్పుడు దాంట్లో మొక్కలు అనేవి పెరిగిపోయి ఎదుటున్న వాళ్ళకి ఇబ్బందికర పరిస్థితులు, అంటే పాములు కానీ జర్రెలు కానీ తేళ్ళు కానీ ఇలాంటివన్నీ వస్తున్నాయని చాలామంది ఫోన్లు చేసి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద నేను కూడా అదే చెప్పాను. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ప్రతి వార్డులో తిరుగుతున్నారు కాబట్టి ఆయన వచ్చేటప్పుడు ఇవే సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. అలా లేకుండా మనమందరం కూడా ముందస్తుగా ఎక్కడైతే వేకెంట్ ల్యాండ్స్ ఉన్నాయో అవన్నీ కూడా పర్సూ చేసి వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళు క్లియర్ చేయించడం, లేదు వాళ్ళ నెంబర్లు కానీ వాళ్ళు ఏమీ దొరకకపోతే కనుక మనం ఏంటంటే మన మున్సిపాలిటీని హ్యాండ్ ఓవర్ చేసుకోదు. కానీ మనం ఇంతకు ముందు అనుకున్నట్టుగానే ఇది మున్సిపాలిటీ స్వాధీనం అయిపోతుందని అని ఒక బోర్డు పెట్టగానే మనకి నెంబర్ ఇవ్వనోడు ఈ బోర్డు పెట్టారని పక్క వాళ్ళు చెప్తూ ఉంటారు. దాని ద్వారా వాళ్ళు ఎవరో ఉన్నారు, ఓనర్స్ ఉన్నారు, వాళ్ళు వస్తారు అని వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. కమిషనర్ గారు కూడా ఏంటంటే దాని మీద వాళ్ళకి నేను ఒక రిపోర్ట్ అయితే ఇమ్మని చెప్పాను. అది ఎంతవరకు వచ్చిందో మీరు పర్సూ చేసి అవన్నీ కూడా నాకు ఒకసారి తెలియజేస్తే అందరం ఒకసారి ప్రజలకు ఇబ్బంది లేకుండా మనం పని చేయాలనేది మనందరం తీసుకున్న నిర్ణయం. కాబట్టి మీరు వాళ్ళందరికీ ఏదైతే మొన్న నేను మీటింగ్లో చెప్పానో అది ఎంతవరకు మీరు పర్సూ చేశారనేది ఒకసారి నాకు తెలియచేయండి.
టౌన్లో వేకెంట్ సైట్స్ అనేవి మనం వార్డ్ వైజ్ ఐడెంటిఫై చేయడం జరిగిందండి. మన అడ్మిన్స్ తర్వాత మన శానిటరీ సెక్రటరీస్తో ఐడెంటిఫికేషన్ చేయించి నోటీస్ అనేది ఫస్ట్ నోటీస్ అయితే ఇప్పించడం జరిగింది సార్. ఎవరికైతే వారి అడ్రస్లకి వెళ్ళిపోయినాయి. బట్ ఈ 10-15 డేస్ నుంచి తమరు అన్నట్టుగా మనకి ఎక్కడ కూడా రెస్పాన్స్ అయితే రాలేదు. ఎవరు వచ్చి క్లీన్ చేయించుకోవడం కానీ, లేదంటే క్లీన్ చేయమని చెప్పడం కానీ, వాళ్ళు పే చేస్తాం మీరు క్లీన్ చేయండి అనేది కానీ చెప్పడం జరగలేదు. అంటే ఇప్పుడు సెకండ్ స్టెప్గా మనం ఏం చేస్తున్నాం అంటే, మేడం మన గౌరవ చైర్పర్సన్ గారు చెప్పినట్టుగా ఒక బోర్డు ఒకటి తయారు చేయించి ఈ స్థలం మున్సిపాలిటీ స్వాధీనం చేసుకోవడం అయినది అనేది ఒక బోర్డు ఒకటి తయారు చేయించి మనకి ఏవైతే ఇబ్బందికర వేకెంట్ ల్యాండ్స్ ఉన్నాయో అన్నిటిలోని కూడా అవి డిస్ప్లేకి పెడతాం సార్. నెక్స్ట్ మా యాక్షన్ ప్లాన్ అది. అప్పుడు మనకి వాళ్ళ నుంచి రెస్పాన్స్ వస్తుంది. కంపల్సరీ 60 to 70% అయినా రెస్పాన్స్ వస్తుంది అనేది మా అంచనా. కాబట్టి మనం అయితే సెకండ్ నోటీస్ ఇవ్వడానికి, తర్వాత బోర్డు పెట్టడానికి తగు చర్యలు అయితే ప్రజెంట్ తీసుకుంటున్నాం సార్. రెండో విషయం వచ్చి మన స్ట్రీట్ లైట్స్ అన్నారు. 250 numbers of drivers and lights కూడా మనకి రావడం జరిగింది సార్. వచ్చిన తర్వాత ఇన్స్టాలేషన్ అనేది ఇప్పుడు ప్రోగ్రెస్లో ఉంది. ఒక్కొక్క వార్డు కూడా ఇన్స్టాల్ చేసుకుంటూ వెళ్తున్నారు.